తెలంగాణలో 10 ఏళ్ల పాటు అప్రతిహతంగా కొనసాగిన brs చరిష్మా క్రమంగా తగ్గుతోంది. ఎమ్మెల్యే ఎన్నికల్లో ఘోర ఓటమి, ఎంపీ ఎన్నికల్లో జీరో స్థానాలకు పడిపోవడంతో ఆ పార్టీ నుంచి క్రమంగా నేతలు చేజారుతున్నారు. కారు దిగి అధికార పార్టీలోకి చేరుతున్నారు. ఇప్పటికే కడియం శ్రీహరి, దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్, కాలె యాదయ్యలు కాంగ్రెస్ కండువా కప్పుకున్నారు. తాజాగా ఇద్దరు brs ఎమ్మెల్సీలు బసవరాజు సారయ్య, బండ ప్రకాష్ ఈ రోజు లేదా రేపు కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకోనున్నట్లు తెలిసిందే. శనివారం సీఎం రేవంత్ రెడ్డి వరంగల్ జిల్లా పర్యటన సందర్భంగా హనుమకొండ కలెక్టరేట్లో ఎమ్మెల్సీ సారయ్యతో సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి కొంతసేపు ఏకాంతంగా చర్చించినట్లు తెలిసిందే. అయితే ఆయనతో పాటు ఒకేసారి 10 మంది brs ఎమ్మెల్సీలను చేర్చుకోవాలని కాంగ్రెస్తో పాటు సీఎం రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలుస్తోంది.